Marwadi go back ఉద్యమం తెలంగాణలో ఊపందుకుంది. సికింద్రాబాద్లో ఓ చిన్న పార్కింగ్ విషయం పెద్ద వివాదానికి దారితీసింది. ఇదేమో రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి ఆజ్యం పోసింది. జైన్ మార్వాడి కమ్యూనిటీకి చెందిన కొంతమంది ఓ అణగారిన కులానికి చెందిన వ్యక్తిపై కుల ఆధారిత దూషణలతో దాడి చేశారని ఆరోపిస్తూ ఈ విషయం ప్రారంభమైంది. ఇది కాస్త ఆజ్యం పోసుకుంది. వాస్తవానికి మార్వాడీలు తమ పొట్ట కొడుతున్నారని ఎప్పటి నుంచో ఏపీ తెలంగాణలోని వ్యాపారులు లోలోన బాధపడుతున్నారు. ఒకప్పుడు మార్వాడీలు కేవలం హైదరాబాద్కే పరిమితమయ్యారు. కానీ ఆ తర్వాత పట్టణాలు, చివరికి మండల కేంద్రాల్లో కూడా చొచ్చుకొచ్చేశారు. సిరిసిల్లలో అయితే ఏకంగా ఓ గ్రామంలో బంగారం షాప్ ఓపెన్ చేసేశారు. ఒక ఉద్యమం మాదిరిగా స్థానిక వ్యాపారులు పౌరుల పొట్ట కొడుతున్నారని చాలా మంది ఇప్పుడు ఆరోపిస్తూ ఉన్నారు. పైగా ఎక్కువ ధర, తక్కువ నాణ్యత, లేదంటే డెడ్ చీప్ సరుకును జనాలకు అంటగడతారనే విమర్శ మొదటి నుంచి ఉంది. మొదటి నుంచి మార్వాడీలంటే కనీసం బిల్లు కూడా ఇవ్వరంటారు. కానీ వీళ్ళు ఏపీ తెలంగాణలో వ్యాపారాలు చేసుకుంటూ కోట్లకు పడగలెత్తేశారు. చివరికి ఇప్పుడు ఆర్థికంగా నిలబడ్డ వారు స్థానికులపైకి దాడికి దిగేంతకు తెగించేశారు. గత ఏడాదైతే ఒంగోలులో కూడా గుజరాత్, రాజస్థాన్ నుంచి వచ్చిన మార్వాడీలు స్థానిక వ్యాపారులను దెబ్బతీస్తున్నారు. దీంతో లోకల్ గా ఉన్న వ్యాపారులు ఆందోళనకు దిగారు. చివరకు కొట్టుకునే వరకు వెళ్ళింది. ఇప్పుడైతే తెలంగాణలోని ఆమన్గల్లో ఏకంగా మార్వాడి గోబ్యాక్ నినాదంతో ఏకంగా బంద్కే పిలుపునిచ్చారు. రాజస్థాన్ లో ఒకప్పుడు కరువు వచ్చినప్పుడు నిజాంల కాలంలో మార్వాడీలు హైదరాబాద్ కు వలస వచ్చారని అంటారు. ఇదే క్రమంలో పదిహేనేళ్ల క్రితమే కొంతమంది రంగారెడ్డి జిల్లాలో పలు ప్రాంతాలకు వలస వచ్చేశారు. ఇందులో కొన్ని కుటుంబాలు ఆమన్గల్, కడ్తాల్, కల్వకుర్తి తదితర చోట్ల వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ఒక్క ఆమన్గల్ పట్టణ కేంద్రంలోనే పదిహేనుకు పైగా కుటుంబాలు వివిధ వ్యాపారాలు నిర్వహిస్తున్నాయి. మొదట్లో చిన్న కిరాణా, స్వీట్ షాపులతో ప్రారంభించి ప్రస్తుతం బంగారం, ఎలక్ట్రానిక్స్, నిర్మాణ రంగం, హోటళ్లు, చెప్పుల వ్యాపారం, అలాగే ఇతర వ్యాపారాల్లో కూడా అభివృద్ధి సాధించారు. వీరి వ్యాపార విస్తరణతో తమ వ్యాపారం తగ్గిపోయిందని స్థానిక వ్యాపారులు చెబుతున్నారు. ఇక ఈ మార్వాడీలు కూడా తమ సామాజిక వర్గానికి చెందిన వారికి మాత్రమే ఉపాధి కల్పిస్తూ ఉండడంతో స్థానికులకు కూడా ఉపాధి అవకాశాలు తగ్గిపోయాయి. ఈ నేపథ్యంలోనే లోకల్ వ్యాపారులు మార్వాడీ వ్యాపారస్తులపై తిరుగుబాటుకు దిగుతున్నారు. ఇదంతా కూడా ఇప్పుడు జరిగింది కాదు, మూడేళ్ల క్రితమే ఈ వివాదం జరుగుతూ వస్తుంది. అన్ని చోట్ల మాదిరిగానే లోకల్ నాన్ లోకల్ ఫైట్ ఆమన్గల్లో ఎంతో కాలంగా నడుస్తోంది. వాస్తవానికి స్థానిక కుల సంఘాల తీర్మానాలతో కొత్తగా దుకాణాలను ఏర్పాటు చేసుకోవటం అన్నది అన్ని సామాజిక వర్గాల్లోనూ కొనసాగుతూ వస్తోంది. అయితే మార్వాడీలు మాత్రం ఏకపక్షంగా దుకాణాలను విస్తరించుకుంటూ పోతున్నారు. ఈ క్రమంలో మూడేళ్ల క్రితం స్థానిక వ్యాపారులకి మార్వాడీలకి ఒప్పందం కుదిరింది. అప్పటి వరకు ఉన్న మార్వాడీలు మాత్రమే వ్యాపారం చేసుకోవాలని, కొత్తగా వ్యాపారాన్ని పెట్టకూడదన్నది ఈ ఒప్పందం సారాంశం. అయితే ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఇటీవల కొత్తగా షాపును ఓపెన్ చేసేందుకు మార్వాడీలు సన్నాహాలు చేశారు. ఇది స్థానిక వ్యాపారులకు కోపాన్ని తెప్పించింది. ఈ క్రమంలోనే మార్వాడి గో బ్యాక్ నినాదానికి పిలుపునిచ్చి ఆమనగల్లో బంద్కు పిలుపునిచ్చారు. మార్వాడీల కారణంగా కిరాణా సరుకుల నుంచి వస్త్రాల వ్యాపారం వరకు చేసుకునే వయస్సులు తమ బిజినెస్లను మూసుకునే పరిస్థితికి వచ్చింది. మొదటి నుంచి వ్యాపారాల్లో ఉన్న వారిపై ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు. పైగా మన భాష కూడా సరిగా రాకుండానే తప్పుడు అనైతిక పద్ధతుల్లో వ్యాపారం చేస్తూ మారుమూల ప్రాంతాలకు కూడా వచ్చి చేరారు మార్వాడీలు. ఇప్పుడు ఏకంగా మోండా మార్కెట్లో ఓ దళిత యువకుడిపై దారుణంగా బూతులు తిట్టారు. నీచమైన కులంవాడ అంటూ దాడి చేసి దాడి చేశారు మార్వాడీలు. కారు రోడ్డు మీద ఎందుకు అడ్డం పెట్టారు, కాస్త దారివ్వచ్చు కదా అంటే అతనిపై దాడికి దిగిపోయారు. బతకడానికి వచ్చినప్పుడు బ్రతకొచ్చు, కానీ ఇక్కడ ప్రజలపైనే దాడికి దిగకూడదు. దీంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ ఉద్యమం మొదలైంది. హైదరాబాద్ లో ప్రతి చోట వాళ్లదే వ్యాపారం, హోల్సేల్ నుంచి రిటైల్ వరకు కూడా. అబిడ్స్, కోటి, సికింద్రాబాద్, మోండా మార్కెట్, నాగోల్ సహా నలువైపులా అన్ని వ్యాపారాలు చేస్తున్నారు. బంగారం, స్వీట్స్, పూజ సామాను, ఎలక్ట్రానిక్స్, కిరాణా, బంగారం, టైల్స్, మార్బుల్స్, మొబైల్ షాపులు, చివరికి బార్బర్ పనికి కూడా వచ్చేస్తున్నారు. పైగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక మహిళ, కొంతమంది మార్వాడీలు కలిసి తెలంగాణ ప్రజల మీద బూతులు మాట్లాడుతున్నారు. తెలంగాణ వారికి పని చేత కాదు, తాగి పడుకుంటారు అనే విమర్శలు కూడా చేస్తున్నారు. ఇక్కడున్న వారికి పని చేయటం చేతకాక మార్వాడీలను విమర్శిస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. ఓ సీట్లో ఫ్యాన్ కింద ఒళ్ళు కదలకుండా కూర్చొని దోచుకునే పని చేసేది మార్వాడీలు. అలాంటిది తెలంగాణ ప్రజల మీద బ్రతుకుతూ వారి ముష్టి మీద బంగళాలు, కార్లు కొనుక్కునే వీళ్లు తెలంగాణ ప్రజలను విమర్శించేంత స్థాయికి దిగజారారా అని ఇప్పుడు పెద్ద ఉద్యమమే చేస్తున్నారు తెలంగాణ వాళ్ళు. కేవలం ఇక్కడ దళిత బీసీ బిడ్డల మీదకు దాడికి దిగడంతో ఈ గో బ్యాక్ నినాదం పుట్టుకొచ్చింది. కానీ దీనికి మూడేళ్ల క్రితమే ఆజ్యం పోసింది ఆమన్గల్ వివాదం. అయితే ఇక్కడ మరో విషయం కూడా ఉంది. మన వాళ్ళు ఏదైనా వ్యాపారం చేస్తే స్థానికులకు ఉద్యోగాలు ఇస్తారు. కానీ వీళ్ళు పని వాళ్ళను కూడా తమ వారినే పెట్టుకుంటారు. ఎందుకంటే వీరి విషయాలన్నీ బయటకు తెలియకూడదని, అనైతిక వ్యాపారం బయటకు తెలియకుండా ఉండేందుకు తమ వాళ్ళనే రాజస్థాన్, గుజరాత్ నుంచి తెచ్చుకుంటారు. కరెక్టే, కానీ ఇది భారతదేశం, ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు అనేది నిజమే. కానీ ఒకరో పది మందో కాదు, వంద మంది కూడా రావచ్చు. కానీ ఇలా బ్రిటిష్ వాళ్ళు భారత్ మీద దాడి చేసినట్లు ప్రతి మూలకు వచ్చి వ్యాపారాలు మొదలు పెట్టేశారు. ఎందుకంటే ఆంధ్ర, తెలంగాణ వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అదే కర్ణాటక, తమిళనాడుకి వెళితే వారి భాష మాట్లాడకపోతే తంతారు. కానీ మనం అందరినీ అక్కున చేర్చుకుంటాం. ఇదే తప్పైందేమో. ఇక బెంగళూరులో వేరే వ్యక్తి ఇలా ప్రవర్తిస్తే తన్ని తరిమేస్తారు. కానీ మన తెలుగువారి మంచితనాన్ని తప్పుగా అర్థం చేసుకొని దాడికి దిగటం చాలా దారుణం. పైగా ఒకరు శ్యామ్ అనే యువకుడికి ఫోన్ చేసి ధమ్కి ఇచ్చేంత రేంజ్కి దిగిపోయారు. వ్యాపారాలు చేసుకునే వారిని ఎన్నాళ్లు వదిలేశారు. కానీ వారి ఆగడాలు ఇప్పుడు పెరిగిపోతున్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మతం రంగు పులుముతున్నారు. బండి సంజయ్ వారికి మద్దతుగా మాట్లాడుతూ మార్వాడి గోబ్యాక్ అనే వారిని విమర్శిస్తున్నారు. దానికి మతం రంగు పులిమారాయన.
ఇలా గుజరాత్లు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇవాళ వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవాళ మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు. మార్వాడీలు ఎవరిని దోచుకుంటలేరు, వాళ్ళు దాచుకుంటలేరు.
మరి ఇదే బండి సంజయ్ కరీంనగర్లో వైశ్యుల ఓట్లు, ఇతర వ్యాపారాలు చేసే బీసీ దళిత బిడ్డల ఓట్లను ఆయన అడగకూడదు. ఇది మతం కాదు, కులం అంతకంటే కాదు. తెలంగాణ వ్యాపారస్తులు యువకుల పొట్ట మీద కొడుతున్న వారిని వారి రాష్ట్రాల్లో వ్యాపారం చేసుకుంటే ఏమనరు. కానీ ఇలా ప్రతి ఊళ్ళో వ్యాపారం పెడతామంటే తెలంగాణ సమాజం ఇప్పుడు ఒప్పుకోవట్లేదు. మరి స్థానికులకు ఉపాధి ఎవరిస్తారు? ఇది కేవలం హైదరాబాద్తో ఆగలేదు. మారుమూల పట్టణాల్లో కూడా స్వీట్ షాపులు బంగారం నుంచి కిరాణా షాపు వరకు వాళ్లే పెడితే ఎలా? కొంతమంది వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, మరి మీరెందుకు అలా వ్యాపారం చేయడం లేదని నీతి సూక్తులు చెబుతారు. మన వాళ్లకు మోసపు వ్యాపారం రాదు. పైగా ఉన్నంతలో కొంత పెట్టుబడితో వ్యాపారం పెట్టుకుంటారు. కాసంత లాభం మాత్రం చూసుకుంటే మురిసిపోతూ ఉంటారు. అందుకే మన వాళ్ళు వ్యాపారాల్లో వెనకబడిపోతున్నారు అని చాలా మంది విమర్శిస్తున్నారు. ఏదేమైనా వ్యాపారం చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ మూకుమ్మడిగా దాడి చేయటం చాలా తప్పు. మొత్తానికి ఇప్పుడు మార్వాడీల వ్యాపార విస్తరణ స్థానిక వ్యాపారాలకు తీవ్ర సవాళ్లను విసురుతోంది. తక్కువ ధరలకు వస్తువులను అమ్మటం, విస్తృత వస్తువుల శ్రేణి అందుబాటులో ఉంచటం వంటి కారణాల వల్ల స్థానిక దుకాణాలు పోటీలో నిలబడలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక వ్యాపారాలను ప్రోత్సహించడానికి, అలాగే వారికి అండగా నిలవడానికి ప్రభుత్వ ప్రజల మద్దతు అవసరమని ఈ ఉద్యమం సూచిస్తోంది. మరి ఈ ఉద్యమంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే మాకు ఏం లేదు, ఇట్లా ఇట్లా చేస్తున్నారు ఏంటి సార్ అని. నలుగురు కలిసి ఒక దుకాణం పెట్టుకుంటే నలుగురు కలిసి పెట్టుకున్న దుకాణాలు కూడా వీళ్ళు మింగేస్తున్నారు. రెడ్డి నువ్వు నువ్వైతే బాగా కొట్లాడగలుగుతావు, నువ్వే ప్రెసిడెంట్ ఉండు దుకాణాలకు కానీ ఓ ఇద్దరు కోమటోళ్ళు ఇద్దరు రెడ్లు కలిసి పెట్టింది. ఒక్క మార్వాడి ఆయన రాగానే ఈ నలుగురు కలిసిన దుకాణాలు క్లోజ్ అయిపోయింది. ఏం చేయాలి సార్ అని వచ్చింది, మేము కరపత్రాలు పంచుకుంటూ పోతాం, మీరు నిలబడి కొట్లాడాలని చెప్పాల్సి వచ్చింది. అందువల్ల దీన్ని ఒక సిస్టమేటిక్గానే తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎమోషనలైజ్ చేసి చాలా ఆవేశానికి మరల్చి రెచ్చగొట్టి ఒక హింస వైపు దీన్ని టర్న్ చేసి ప్రభుత్వాలు కూడా డబ్బుకే లోబడి ఉంటాయి కనుక వాళ్ళు హింసను పెట్టి అణచివేయడానికి చూస్తారు. అట్లా కాకుండా మనము డెఫినెట్గా ఆకలవుతున్న వాళ్ళమే, డెఫినెట్గా కడుపు మండుతున్న వాళ్ళమే, కానీ మనం వేసే ప్రశ్నలు సైంటిఫిక్గా ఉండేటట్టుగా, అవి సైంటిఫిక్గానే ఉన్నాయి, మనం మనం ఆలోచించడం లేదు. కానీ నీట్ పెడితే బయట వాళ్ళకి సీట్లు వచ్చి లోకల్ వాళ్ళకి రావటం లేదండి. మెడిసిన్లో, ఇంజనీరింగ్ ఎక్కడ కూడా రావటం లేదు. అందుకే సెంట్రలైజ్ చేసింది. మా ఊరి పిల్లగాడు ఖమ్మం పోయి చదువుకోవాలంటే వాడు పోక చదువు ఆపేస్తున్నాడు. ఈ మొత్తం డిగ్రీ సీట్ల సిస్టమ్ లేదు. అన్ని ఊర్లలో కాలేజీలు ఉన్నప్పుడు ఎక్కడో అక్కడ తీసుకుంటారు కదా. లెక్చరర్ల మీద నమ్మకం లేదు, టీచర్ల మీద నమ్మకం లేదు, లోకల్ పీపుల్ మీద నమ్మకం లేదు. నీ ముఖం కనబడ్డ స్కూల్కి పోయినాకంటే ఆ ఫోటోలు తీసుకోవాలి.
దశాబ్దాలుగా తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం జరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అన్ని వర్గాలు తెలంగాణ పునర్నిర్మాణంలో తమకు కొంత మేలు జరుగుతుంది, ఒక మెరుగైన జీవితం వస్తుందని తెలంగాణ ప్రజలు ఆకాంక్షించారు. భిన్నమైన రంగాలు భిన్న కారణాల వలన క్షీణించిపోయి చితికిపోతే ఇవాళ చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపారంలో కూడా పెద్ద పెట్టుబడి రావడం వలన వాళ్ళ వ్యాపారాలు చితికిపోతున్నాయి, మా షాప్ మా దుకాణం ఉంటుందో లేదో అనేటువంటి ఒక అనిశ్చిత పరిస్థితిలో వాళ్ళు పడ్డారు. కనుక చిన్న చిన్న వ్యాపారస్తులందరూ కూడా మాకు ఏదైనా భద్రత కావాలి, ఈ పెద్ద పెట్టుబడితో ఇంత సంపన్నులతో మేము పోటీ పడలేము అనేటువంటి వాళ్ళ ప్రధానమైన సమస్య. కనుక చిన్న వ్యాపార తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉందని మనం పోరాటం చేస్తాం. వెనుకబడిందంటే ఏంటి? తెలంగాణ ప్రజలు భిన్న రంగాల్లో వెనుకబడి ఉన్నారని అర్థం. వాళ్ళందరినీ పునర్నిర్మాణంలో భాగంగా వాళ్ళకు మనం రక్షణ కల్పించవలసి, మెరుగైన జీవితాన్ని కల్పించవలసి. అది కల్పించకపోవడం వలన ఇవాళ ఈ చిన్న వ్యాపారస్తులు, చేనేత రంగం వాళ్ళు, భిన్న కులాల వాళ్ళు, భిన్న వృత్తుల వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. ఈ చిన్న వ్యాపారస్తులు ఇవాళ మొదటిసారిగా తమకు భద్రత లేదు, తమ వ్యాపారం నిలుస్తుందో లేదో అనేటువంటి ఒక ఆందోళన ఇవాళ తెలంగాణలో వచ్చింది. దీనికి ప్రభుత్వము కనీసము ఐదు లక్షల జనాభా ఉండే పట్టణాల దాకా ఈ బయట వాళ్ళు వచ్చి వ్యాపారం పెట్టకుండా ఇక్కడ లోకల్ వ్యాపారస్తులు ఎవరు ఉన్నారో వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం.
సరే, దానివల్ల ప్రయోజనాలు లేవంటారా? అంటే దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
అంటే ఇక్కడ ఇదేమవుతుందంటే ఒక వ్యాపారస్తుడు వ్యాపారంలో చాలా అనుభవం ఉన్న వ్యాపారస్తుడికి, చిన్న వ్యాపారం పెట్టుకొని చేస్తున్న వ్యాపారస్తుడికి మధ్యన ఒక ఒక పోటీ.